యాదేవి సర్వభూతానం శక్తి రూపేణ సమస్థితే అంటారు అన్నమాట. దేవత ఆ ఆ దేవి ఎలా ఉంది మన అందరి లోపల శక్తి రూపంలో ఉంది. అది మనకు తెలిస్తే మనము మనము దైవత్వం ఉంటుంది. మనకు తెలియకపోతే ఏమవుతుంది, మనకు మనుష్యతత్వం ఉంటాం అంతే, ఏం పర్లేదు, మనుషులుగానే ఉంటాం. ఓకే, సో తెలుసుకుంటే ఆ దివ్యత్వము, ఆ యోగత్వము అర్థమవుతుంది. మన లోపల మనం ఉన్నామని ఎలా తెలుస్తుంది? ఒకసారి కళ్ళు మూసుకుందాం అందరం. మనం ఉన్నామా లేమా ఎలా తెలుస్తుంది? లోపల ఉన్నామా లేమా అంటే మనం ఒక ప్రజెన్స్ కానీ, చేతుల్లో ఉన్నాం, మన చేతులు ఉన్నాయా, కాళ్ళు ఉన్నాయా ఎలా తెలుస్తుంది? కడుపు ఉందా, ఛాతీ ఉందా, మెడ ఉందా, కళ్ళు ఉన్నాయా, చెవులు ఉన్నాయా, చెవులు ఉన్నాయా పోయాయా, మనకు పెదాలు ఉన్నాయా, పళ్ళు ఉన్నాయా ఎలా తెలుస్తుంది? ఇప్పుడు కళ్ళు ఓపెన్ చేయండి, తెలిసిందా మనకు? ద్వారా మనకు ఆ ప్రజెన్స్ వల్ల, ఒక ఎనర్జీ వల్ల, ఓకే, ఏదో ఒకటి మనం ఫీల్ అవుతున్నాం. We are there, మనం మనము ఎగ్జిస్టెన్స్ ఫీల్ అవుతున్నాం. ఆ ఎగ్జిస్టెన్స్నే గాడ్ అంటారు అనమాట.